దేవుని ప్రజలు అందరూ కూడా కలిసి దేవుణ్ణి ఆరాధన చేయాలి అనేటువంటి అంశం మీద ఇదంతా కూడా కొనసాగింది. అయితే కనుక చిన్న మందను గురించి సాతాను ఎక్కువ ఆందోళన చెందుతున్నాడని చెప్పి మనం ఈ భాగంలో నేర్చుకున్నాం. అయితే కనుక 4, 5 వాక్యాలు చూస్తే కనుక భక్తుల గురించి రాస్తూ ఉంటున్నాడు. దేవుని ప్రియ బిడ్డలను గురించి కీర్తనకారుడు ఇక్కడ 3 విషయాలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఒకటి, దేవుని బిడ్డల యొక్క ఆశీర్వాదం కనబడుతూ ఉంటుంది. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు. ఈ లోక సంబంధమైన వినోదాలు, సంతోషాలతో మనము త్వరగా విసుగు చెందుతూ ఉంటాం. ఏ ఆనందమైన 3 గంటలు, గంట తాత్కాలికమే, కానీ మనం ప్రేమించే వారి దగ్గర మనం పొందేటువంటి సంతోషానికి ఎప్పుడు కూడా విసుగు రాదు. ఆయన సృష్టిని చేశాడు, నక్షత్ర మండలాలను చేశాడు. అయితే కనుక వాటి వలన ఆయనకు ఏం సంతోషం ఉంటుంది? సూర్యచంద్రులను గురించి, నక్షత్రాలను గురించి కేవలం ఒక అధ్యాయంలో రాయటం జరిగింది. అయితే అబ్రహాం అనేటువంటి వ్యక్తిని గురించి చూస్తే కనుక ఆది కాండంలో 25% అబ్రహాం కోసమే రాయబడుతూ ఉంటుంది. ఇంకొక 25% యాకోబు గురించి కనబడుతుంటుంది. ఇంకొక 25% యోసేపు గురించి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కనుక దేవుడు నక్షత్రాలకు ఇచ్చే ప్రాముఖ్యత కంటే తన భక్తులకు ఇచ్చేటువంటి ప్రాముఖ్యత ఎక్కువ ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. తన భక్తుల ఎడల ఆయన ఆసక్తి కలిగి ఉన్నాడని చెప్పి కీర్తనకారుడు మనకు తెలియజేస్తుంటున్నాడు. దేవుడు తన ప్రజల యందు ఆనందిస్తాడు. తడబడినటువంటి అబ్రహామును బట్టి, పాపం చేసినటువంటి యాకోబును బట్టి, శ్రమలు భరించినటువంటి యోసేపును బట్టి దేవుడు ఎక్కువ ఆనందిస్తున్నాడు. అబ్రహామును విశ్వాసుల తండ్రిగా మారిస్తే కనుక యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు, యోసేపును ప్రధానమంత్రిగా చేశాడు. దేవుడు మన యందు ఆనందిస్తున్నాడు అనేటువంటి విషయం మనకు ఆశ్చర్యం కలిగించక మానదు, కానీ అదే మన యొక్క ఆశీర్వాదమై ఉంది. ఇక రెండవదిగా భక్తుల యొక్క సౌందర్యం కోసం చూస్తే కనుక దీనులను ఆయన రక్షణతో అలంకరిస్తాడని చెప్పి మనం చూస్తూ ఉంటాం. లోకం వాళ్ళను త్రొక్కుకుంటూ వెళ్ళిపోవచ్చు, అయితే పరలోకం వారిని గుర్తిస్తూ ఉంటుంది. యేసు ప్రభువుని చూడండి, పిలాతు ఎదుట ఆయన మౌనంగా నిలబడ్డాడు. బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె వలె ఆయన నోరు తెరవలేదు. కొట్టువారికి తన వీపును అప్పగించాడు. వెంట్రుకలు పెరికి వేయి వారికి ఆయన చెంపలను అప్పగించాడు. ఆయన పిలిస్తే 12 సేనావ్యూహముల కంటే ఎక్కువ సైన్యం రావడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఆయన ఒక్క మాట కూడా చెప్పకుండా ఉండటం జరిగింది. వాళ్ళంతా వచ్చి ఒక్క క్షణంలో లోకంలో ఉన్న దుష్టులందరినీ ఏరి పారేస్తారు. 2000 సంవత్సరాలకు ముందే హర్మగిద్ద యుద్ధము జరిగి ఉండేది, కానీ దేవుడు అక్కడ అవకాశం ఇవ్వలేదు. ఆయన ఏమీ లేని వానిగానే నిలబడ్డాడు. ఆయన పోరాడటానికి లోకానికి రాలేదు, కానీ సాత్వికమును ప్రదర్శించడానికి వచ్చాడు. అందుకని ఆయన సాత్వికంతో ఉన్నాడు. అయితే ఈ కీర్తన భాగంలో దీనులను ఆయన రక్షణతో అలంకరిస్తానని చెప్పి దేవుడు మాట్లాడటం జరిగింది. అందువలన సాత్వికుడైనటువంటి క్రీస్తును దేవుడు సమాధి తెరిచి మృతులలో నుండి ఆయనను లేపి పరలోకంలో ఉన్నత స్థానానికి ఆయనను హెచ్చించి ఆ యేసుక్రీస్తు వారిని తండ్రి కుడిపార్శ్వంలో కూర్చుండబెట్టి మహిమా ప్రభావములతో ఆయనకు కిరీటం ధరింపజేసి విశ్వమంతటిలో అత్యంత సౌందర్యవంతునిగా దేవుడు యేసు ప్రభువును చేయటం జరిగింది. ఆయన సాత్వికం బట్టి దేవుడు ఆయనను అలంకరించాడు. అయితే 149వ కీర్తన 5వ వాక్యంలో వారి యొక్క ఆనందం కనబడుతుంటుంది. భక్తుల యొక్క ఆనందం, భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తన పడకల మీద ఉత్సాహగానం చేయుదురుగాక. అవును, దేవుని పిల్లలు సంతోషంగా ఉండాలని కీర్తనకారుడు అంటున్నాడు. వాళ్ళు పడకలకు వెళ్తుండగా కూడా స్తుతించే వారిగా ఉండాలి. అర్ధరాత్రిలో మెలకు వచ్చినప్పుడు కూడా దేవుని స్తుతించే వారిగా ఉండాలి. తెల్లవారుజామున కూడా దేవుణ్ణి స్తుతించాలి. అయితే ఒకవేళ భయాందోళన చేత నిద్ర పట్టక మంచం మీద దొల్లుతున్నప్పుడు కూడా దేవుని బిడ్డలు దేవునితో సంబంధం కలిగి ఉండి దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలని చెప్పి మనం ఇక్కడ అర్థమవుతూ ఉంటుంది. అంటే కనుక పరిస్థితులు ఎలా ఉన్నా కూడా దేవుని బిడ్డలు దేవుణ్ణి మహిమపరచాలి. ఆ మహిమ మనకు చాలా అంటే చాలా అవసరం. దేవుడు నివసించేటువంటి పరలోకపు మహిమ, వెయ్యేండ్ల పాలన యొక్క మహిమ, అలానే యేసు ప్రభు భూమి మీదకు రాకముందు తండ్రి యొద్ద ఆయనకున్నటువంటి మహిమ, ఇప్పుడు మహిమ శరీరంతో ఆయన తిరిగి పొందినటువంటి మహిమ సూర్యుని కంటే నక్షత్రాల కంటే మించినటువంటి అత్యంత ప్రకాశమానమైన మహిమను గుర్చినటువంటి తలంపులు ఏం చేస్తాయంటే కనుక మన దుఃఖమును నిట్టూర్పులను పోగొట్టి మన గాఢంధకారమును పగటి వెలుగుగా మార్చగలవని చెప్పి కీర్తనకారుడు మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. అయితే ఇప్పుడు కీర్తన చివరి భాగానికి వస్తూ ఉంటున్నాం. 6 నుంచి 9 వాక్యాలు. ఇదే చాలా కీలకమైనటువంటి విషయం. అయితే కనుక జాగ్రత్తగా గమనించండి. దేవుని భక్తుల విజయాన్ని గురించి కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. దేవుని ఖడ్గాన్ని గురించి, ఆత్మ ఖడ్గాన్ని గురించి రెండు విషయాలు మాట్లాడుతూ ఉంటున్నాడు. మొట్టమొదటిగా 149వ కీర్తన 6వ వాక్యంలో వాక్యం అనే ఖడ్గం గురించి తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుడు తన బిడ్డలకు ఒక ఖడ్గాన్ని ఇచ్చాడు. ఆ ఖడ్గం అంటే సాతాను భయపడతాడు. అది చాలా పదునైన శక్తివంతమైనటువంటి ఖడ్గం. అయితే 6వ వాక్యంలో వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉండవని చెప్పి మనం చూస్తూ ఉంటాం. దేవుడు తన ఖడ్గాన్ని అందరికీ ఊరికినే ఇచ్చేయడు. స్తుతించేవాడే జయించేవాడని చెప్పి మనకందరికీ తెలుసు. విశ్వాసులకు దేవుని స్తుతి వారి హృదయంలోనూ వారి నోటిలోనూ ఉండాలి. దేవుడు మన స్తుతులకు ఎంత అర్హుడో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన చేస్తున్నటువంటి కార్యములను బట్టి ఆయనను మనము స్తుతించే వారిగా ఉండాలి. ఆయన కాఠిన్యం చూపలేనంత ప్రేమ గలవాడు, తప్పులు చేయలేనంత జ్ఞానవంతుడు, ఆయన చిత్తాన్ని త్రోసివేయలేనంత శక్తివంతుడు, ఆయన మంచివాడు, అందరూ కూడా కోరుకొనదగిన వాడు. ఆయనను ఉన్నతమైన రీతిలో స్తుతించాలని మనలను ఆయన కోరుకోవడంలో ఆశ్చర్యమేమి లేదు. ఆయనను హెచ్చించి ఘనపరిచే వారి నోట స్తుతి పాటలు ఉంటాయి. కన్నీళ్లు ఇంద్రధనుసులా మారాలంటే కనుక అటువంటి స్తుతి పాటలు చాలా అవసరం. మన హృదయాలలో స్తుతి నిండి ఉంటే మనము ఆత్మ ఖడ్గాన్ని పట్టుకోగలం. మీరు గమనిస్తే కనుక తర్వాత వాక్య భాగంలో 6వ వాక్యంలోనే మన చేతుల్లో ఉన్నది ఏంటి అని చెప్పి దావీదు రాస్తూ ఉంటాడు. మన చేతులలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. ఈ ఖడ్గము పదును గలది, ప్రాణాత్మలను కీళ్లను మూలుగును కూడా విభజించగలదు. ఈ గొప్ప ఖడ్గం శత్రువు యొక్క దాడులన్నిటి నుండి, అవి మనుషుల నుండి అయినా సాతాను నుండి అయినా సమర్థవంతంగా ఎదుర్కోగలదు. మనం మన సొంత జ్ఞానం మీద కానీ తెలివితేటల మీద కానీ ఆధారపడకుండా దేవుని వాక్యం మీద మాత్రమే ఆధారపడాలి. మీరు గమనిస్తే కనుక మానవుని యొక్క చివరి న్యాయాధిపతి దేవుని వాక్యమే. సాతాను వలన మోసపోయి పాపముతో మసకబారినటువంటి మానవ హేతువాదం చివరకు దేవుని వాక్యం అనే న్యాయాధిపతి ఎదుట తీర్పు కొరకు నిలబడుతూ ఉంటుంది. తప్పులున్నవన్నీ వివాదాస్పదమైనదని, నమ్ముకోనదగినది కాదని, దైవ ప్రేరితం కాదని వాళ్ళు అంటున్నటువంటి వాక్యాన్ని దేవుడు గనపరిచి దాని ద్వారానే వారు తీర్పు తీర్చబడేలాగా చేశాడు. దేవుని వాక్యం ఆత్మను ప్రాణాన్ని విభజిస్తూ ఉంటుంది. ఆత్మ ద్వారా పుట్టిన దానిని శరీరం ద్వారా పుట్టిన దానిని వేరు చేస్తుంటుంది దేవుని వాక్యం. ఆత్మ సంబంధికి శరీర సంబంధికి తేడా కనుగొంటూ ఉంటుంది దేవుని వాక్యం. అది చేయడం మనకు సాధ్యం కాదు, కానీ సాతానుతో పోరాడటానికి వాక్యమే మన ఆయుధమై ఉంది. ఏదైనా తోటలో సాతాను మొట్టమొదటిసారిగా హవ్వతో మాట్లాడినప్పుడు దేవుని మాటను తిరస్కరించమని చెప్పాడు. అంటే దేవుని వాక్కు అనేటువంటి ఆత్మ ఖడ్గాన్ని విడిచిపెట్టమని ప్రోత్సహించాడు. హవ్వ దేవుని మాట మీద ఆధారపడినంత కాలం సాతాను ఆమెను ఏమీ చేయలేకపోయాడు. యేసు ప్రభువు కూడా శోధించబడినప్పుడు దేవుని వాక్యాన్ని ఆయన ఆయుధంగా ఉపయోగించాడు. సాతాను అన్న ప్రతి మాటకు వ్రాయబడి ఉన్నది అని ఆయన జవాబు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే కనుక ఆ వాక్యమే మనకు ఖడ్గమై ఉంది. అయితే 149వ కీర్తన 7 నుంచి 9 వరకు చూస్తే కనుక ఈ కీర్తన ముగింపులో ఉన్నటువంటి వాక్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అది చాలా స్పష్టంగా వాక్యాలు యేసుక్రీస్తు యొక్క 1000 ఏండ్ల పాలనకు సంబంధించినవి అని చెప్పి మనం గమనించవచ్చు. అయితే కనుక ఈ దినాలలో మన ఆత్మ పోరాటంలో దేవుని వాక్యం అనేటువంటి ఆత్మ ఖడ్గాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటున్నాం. ప్రభువు ఆకాశం నుండి దిగి వచ్చి తన నోట నుండి వస్తున్నటువంటి శబ్దంతో తన శత్రువులను నాశనం చేస్తాడు. సాతానుతోనూ మృగముతోనూ అబద్ధ ప్రవక్తతోనూ ఆయన రెండవ రాకడను వ్యతిరేకిస్తున్నటువంటి కోట్ల కొలది ప్రజలతోనూ తన ఖడ్గంతో పోరాడతాడు. దీనిని దృష్టిలో ఉంచుకొని కీర్తనకారుడు ఆయన భక్తులకు ఇవ్వబడినటువంటి ఘనతను గురించి మాట్లాడుతుంటున్నాడు. ప్రతిదండన చేయడాన్ని దేవుడు తన భక్తులకు విడిచిపెట్టాడు. 7 నుంచి 8 వాక్యాలు జాగ్రత్తగా గమనిస్తే కనుక అన్య జనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకు దేవుని వాక్యాన్ని అధికారికంగా కలిగి దేవుని భక్తులు అన్యజనులను బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చి తీర్పు కొరకు యెహోషాపాతు లోయలో నిలబెడతారు. 9వ వాక్యం చూస్తే కనుక దేవునికి ప్రతినిధులుగా విధింపబడినటువంటి తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. ఆయన భక్తులకందరికీ ఘనత ఇదే. యెహోవాను స్తుతించుడి. విడిపించబడి విమోచింపబడి ఆనందిస్తున్న హెబ్రీ ప్రజలందరి చేత ఈ ఖడ్గము ఉపయోగించబడుతూ ఉంటుంది. అనగా క్రైస్తవులందరి చేత కూడా ఈ ఖడ్గము ఉపయోగించబడుతూ ఉంటుంది. సర్వోన్నత న్యాయం అనేటువంటి ఖడ్గము పరలోకమందున్న పరిశుద్ధుల ద్వారా ప్రయోగించబడుతూ ఉంటుంది. వెయ్యేండ్ల పాలన కాలం అంతా లోకానికి తీర్పు తీరుస్తారు. అయితే అందరికంటే పైగా యేసు ప్రభువు మహిమలో పరిపాలన చేస్తూ ఉంటాడు. అందుకే ఈ కీర్తనను ఖడ్గపు గీతము అని చెప్పి మాట్లాడటం జరిగింది. లోకము లౌకికం అనే ఖడ్గము మీద ఆనుకుంటుంది. లోకము ఖడ్గముతో సమస్యలు పరిష్కరిస్తూ ఉంటుంది. కానీ కృపాకాలం ముగిసిపోయి తీర్పు కాలం ప్రారంభమవుతుండగా ఖడ్గము యొక్క అవసరత మరి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ప్రజలు తమ నమ్మకాన్ని ఆత్మ ఖడ్గం మీద ఉంచుతారు. అదే దేవుని వాక్యం. లోకం దానిని తిరస్కరించవచ్చు. అయితే ఒక దినాన్న ఆ వాక్యానికి భయపడుతూ ఉంటుంది. సాతాను కూడా ఈ ఖడ్గానికి భయంతో వణుకుతాడు. ఈ విధంగా ఈ 149వ కీర్తన అంతా కూడా దేవుని యొక్క వాక్య ఖడ్గం యొక్క శ్రేష్టత గురించి మాట్లాడుతుంటుంది. ఈ కీర్తన మొత్తం కూడా రెండవ రాకడ మీద మాట్లాడుతూ ఉంటుంది. ఆయన రాకడను గురించి వివరిస్తూ ఉంటుంది. ఈ కీర్తన మీకు అర్థమైందని చెప్పి భావిస్తుంటున్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక. Praise the Lord.